హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో బీరకాయ ఉల్లికారం ఎలా చేయాలనేది సింపుల్గా చెప్తా. పిల్లలైనా పెద్దలైనా సరే బీరకాయ నచ్చని వాళ్ళు ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఈసారి మీరు బీరకాయ కర్రీ బీరకాయతో ఏదైనా వెరైటీ ట్రై చేసినప్పుడు ఇలా నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఫస్ట్ ఒక లేత రెండు బీరకాయలు తీసుకొని అది తొక్క తీసి ఇలా నీట్గా మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒకే సైజ్ వచ్చేలాగా చిన్న చిన్న పీసెస్ లాగా మొత్తం కట్ చేసేయాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన వాటిని మనం ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇది ఎగ్జాక్ట్గా మిడిల్ పార్ట్లో ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇలా మధ్యలో అన్నిటికీ ఘాటు పెట్టుకోవడం వల్ల దీంట్లోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసే గ్రేవీ ఉంది కదా, అది స్టఫింగ్ చేసుకోనికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పల్లీలు అనేది యాడ్ చేస్తున్నా. నేను తీసుకున్న క్వాంటిటీకి ఫోర్ టేబుల్ స్పూన్ పల్లీలు అయితే బాగుంటుంది. ఇందులోకి చెక్క, లవంగం, ఇలాచి, జీరా స్పైసీనెస్ కోసం ఇవి యాడ్ చేస్తున్నా. మీకు అంత స్పైసీ వద్దనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ కొబ్బరి, ఎండు కొబ్బరి యాడ్ చేసిన. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఇవి రెండు యాడ్ చేసి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేస్తూ ఉండాలి. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా రావాలి. ఇది పక్కన పెట్టుకొని సేమ్ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు నిమ్మకాయ సైజ్ అంతా ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాం. ఇందులోకి ఒక పది పదిహేను వెల్లుల్లి ఇవి రెండు యాడ్ చేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇవి ఈవెన్గా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెడితే ఇవి ఎక్కువ మాడిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ ఎండు కొబ్బరి ఉంది కదా, ఇది యాడ్ చేసుకొని ఇందాక మనం ఫ్రై చేసిన ఉల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సింగ్ జార్లో యాడ్ చేయాలి. నేను త్రీ టేబుల్ స్పూన్ కారపొడి అనేది యాడ్ చేస్తున్నా. మీ టేస్ట్కి తగినంత కారం మీరు యాడ్ చేయాలి. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, ఇవి మొత్తం యాడ్ చేసి మిక్సింగ్ పట్టుకొని మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి మధ్యలోకి చిన్న ఘాటు పెట్టుకొని ఉన్న ముక్క బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఇప్పుడు మనం గ్రేవీ చేసిన మిశ్రమం మొత్తం ఇందులోకి ఈవెన్గా స్టఫింగ్ చేస్తూ ఉండాలి. అన్నిటిలోకి నీట్గా వచ్చేలాగా ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ ఇలా నీట్గా స్టఫింగ్ చేసుకుంటూ ఉండాలి. మరి వాటర్ ఎక్కువ తీసుకోకుండా చేస్తే ఇలా మీ స్టఫ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకున్నారంటే స్టఫింగ్ అనేది బీరకాయ ముక్కల నుండి జారిపోతుంది. కాబట్టి వీడియోలో కనిపిస్తున్న విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకొని సేమ్ కడాయిలో ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను four tablespoon oil add చేస్తున్నా. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నా. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ మిరియాలు, సారీ అండి ఆవాలు, ఇవి రెండు యాడ్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం రెండు పెద్దగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నా. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇందులోకి మనం స్టఫింగ్ చేసుకు పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనేవి ఇందులోకి ఒకదాని తర్వాత ఒకటి ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రీ హీట్ అవ్వనివ్వాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం స్టఫింగ్ చేసుకోగా మిగిలిన గ్రేవీని ఇందులోకి యాడ్ చేసి ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాం. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల బీరకాయ ముక్కలు అనేది తొందరగా ఉడుకుతాయి. మనం లేత బీరకాయలు తీసుకోవడం వల్ల మనం ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇస్తే ఒక టెన్ మినిట్స్లో రెడీ. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా బీరకాయ ముక్కలు అనేవి కొంచెం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా క్యాప్ తీసి ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే మనం పల్లీలు యాడ్ చేసాం కాబట్టి అడుగు అనేది అంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ చెక్ చేస్తూ ఉండాలి.
చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ గ్రేవీ అనేది దగ్గర పడింది. క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చూస్తే ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. మన ఎంతో టేస్టీ టేస్టీ అయిన బీరకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లోకి గుప్పెడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు, ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. Thank you for watching.